శృంగవరపుకోట మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంను పరిశీలించిన ఎంపీ శ్రీ భరత్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యొక్క మైదానంను అభివృద్ధి చేసే విధంగా కాలేజీ విద్యార్థులకు మరియు గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఆధునీకరణతో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ గొంప కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్ మరియు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి అఫీషియల్గా ఇచ్చిందంతా వాళ్ళు గ- గోడ లోపల ఉన్నదంతా.
అది ఆ రికార్డ్ మాకు తెలియదు సార్.
అది అది సరే.
ఇదంతా ఎలాగ క్లోజ్ చేయాలి సార్ ఇది.
ఇప్పుడు మాస్టర్ ఉండు ఒకసారి
అవును, బట్ అక్కడ ఆల్రెడీ గోడ ఉంది కదా, వాటర్ ఎక్కడి నుంచి వెళ్తుంది?
అది ప్రైవేట్ స్కూల్ సార్ అది.
సార్ సార్ చిన్న మాట ఆలోచించాను సార్.
ఆ,
ఏం లేదు సార్, ఇప్పుడు ఇక్కడ కాలువ ఉంది సార్.
ఆ,
ఈ కాలువ అంతా సుమారు దగ్గర దగ్గర పద్దెనిమిది సెంట్లు ఒక ఒక అసామ ఆక్రమించారు సార్.
ఆ.
ఆక్రమించడం వల్ల కాలువ ఇరుకైపోయి మొత్తం అదంతా అయిపోయి శ్రీనివాస కాలువ మీద ఇటు దీని మీద
ఉమ్. ఎవరు ఆక్రమించారు?
మనకి వాలీబాల్ కోర్టు శాంక్షన్ అయిందండి.
ఆ,
ఒకసారి మీరు చూపించండి సార్,
Throwball court,
ఆ.
చూపించండి మీ గ్రౌండ్ చూస్తారు. లాగండి ఇటు సార్, సార్ రండి ప్లీజ్.
జరగండి.
ball badminton court
ఎక్కడ
మీడియాలు కూడా ఒకసారి ఫోటోలు తీసుకుని చూస్తే సార్ గ్రౌండ్ చూపించండి.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఇట్లా వేసారో మీరు, అవి I courts అవ్వబోతున్నాయా?
ఆల్రెడీ వేసారు సార్. ఈ వర్షానికి మొన్న రైనీ సీజన్లో డంపింగ్ అయిపోయింది మొత్తం.
ఆ. ఏం డంప్ అయింది?
అంటే అక్కడి నుండి మనకు వాటర్ అంతా ఇక్కడికి వచ్చి బయటకు వెళ్ళలేదండి వాటర్.
హెచ్ఎం గారు వస్తారు.
ఎక్కడ ఎవరైనా ఉంటే ఫస్ట్ వాళ్ళు రమ్మనండి.
సైడ్కి వచ్చేయండి, సైడ్కి వచ్చేయండి.
కాలేజ్
హరణ్య కొంచెం సైడ్ ఉన్న హరణ్య.
వస్తున్నారా? ఆ?
అలా కుర్రవాళ్ళు చెప్పండి.
మరి రెండు వేల ఐదు వందలు ఎస్కోట్లో ఉన్న వాళ్ళు ఇంకెక్కడ చదువుతున్నారు?
Girls high school sir.
అది ఎంత దూరం ఇక్కడ నుంచి?
అక్కడే ఇక్కడ దగ్గరే సార్, జస్ట్ పాయింట్ పాయింట్ వాళ్ళకి
రెండు వందల మీటర్లు. వాళ్ళకి గ్రౌండ్ లేదు,
వాళ్ళకి అందరికీ దగ్గర ఉంది.
వాళ్ళు ఇది వాడాలి.
వాడాలి సార్.
సో ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్స్ ఏంటంటే P M Shri schools. First we need to study. నేను దీని తర్వాత వచ్చి మీ మీడియా మీడియా ముందే ఒక వన్ ఆర్ టూ మంత్స్లో బాగా సర్వే అయిన తర్వాత ఉన్న కీ ఇష్యూస్ ఇది, రిపేర్ చేయడానికి కాస్ట్ అయ్యేది ఇంత, ఈ ఖర్చులో ప్రభుత్వం ఎంత పెట్టబోతుంది, నాకు ఎంపీ నిధులు కొన్ని ఉన్నాయి కాబట్టి నేను దాని నుంచి ఏదైనా కేటాయించగలుగుతాను, అదంతా స్టడీ చేసి నేను చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేసి రేపు జరగకపోతే మళ్ళీ నేను ఏదో హామీ ఇచ్చానంటారు. That's not correct. Let me do the study. ఇది ఎట్లా మనం రిజాల్వ్ చేయగలుగుతాం, ఎంత టైంలో, టైం కూడా చెప్పాలి. టైం చెప్పకపోతే మళ్ళీ అవుతుంది అవుతుంది అని మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేస్తే that's not correct. వచ్చిన తర్వాత ఏ టైంకి మేము ఇది చేయగలుగుతాం అనేది ఒక యాక్షన్ ప్లాన్ పెట్టి దాన్ని బట్టి నేను చెప్తాను. ఫస్ట్ అది కరెక్ట్, అది ఫస్ట్ కరెక్ట్ చేయాలి
సర్వే చేయించాలి సార్. సర్వే చేస్తే మనకి మొత్తం
సార్ అది
కదా.
అది కూడా ఇది కూడా అక్కడ వరకు ఉంటుంది వచ్చే వాటర్ సార్.
అది పుణ్యగిరి గడ్డ, పుణ్యగిరి కొండ నుంచి వచ్చే నీరు గడ్డ అది.
అది
అది ఇప్పుడు ఆ కాలువ ఎక్కడ దాకా వెళ్తుంది?
కింద కాదు, ఎక్కడ చిన్న చెరువుకి వెళ్తుంది.
అది రాచెరువు అండి, రాచెరువుకి వెళ్తుంది
ఒక చెరువు అంటే చెరువు ఆగిపోలేదు, ఇంత ఇంతే కాలువ ఉంది.
మధ్యలో ఇప్పుడు ఆగిపోయింది.
సార్.
ఉండిపోద్ది వర్షం పడితే ఇటు అటు చల్లా
ఇది ఇక్కడ స్టాగ్నెంట్ అయిపోతుంది సార్, మొత్తం అంతా డంప్ అయిపోయి వాటర్ అంతా చెరువులాగా అయిపోతుంది అంతా.
దీంట్లోకి వెళ్ళిపోతుంది, మొత్తం దీంట్లోకి చెరువు అయిపోతుంది.
ఉమ్.
ఎక్కువ మంది వెళ్ళొద్దు సార్, జనాలందరూ వెళ్దాం సార్.
గ్రౌండ్ లో ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు జనాలకి
రండి.
స్టాఫ్ వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఓలాలు చెప్పిన మీరు.
మొన్న ఎస్కోట నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఈ గ్రౌండ్ విజిట్ చేయాలి, కానీ అప్పుడు సమయం తగ్గడం వల్ల ఆ రోజు రాలేకపోయాము. సో ఇవాళ కృష్ణ గారు మళ్ళీ నన్ను ఈ గ్రౌండ్ ఆ రోజు వస్తా అన్నారు కదా చూస్తారా అంటే, అలాగే వాళ్ళ మంగళపాలెం ఒక కార్యక్రమానికి వచ్చాను కాబట్టి వచ్చాము. వచ్చే ముందే కొంత దీని గురించి తెలుసుకున్నాను, వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చూశాను. చాలా బ్యాడ్ కండిషన్లో ఉంది గ్రౌండ్, చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. అండ్ ఇది ఒకరి వల్ల లేకపోతే ఒక సంఘటన వల్ల జరిగింది కాదు, అనేక ఇష్యూస్ సరిగ్గా రిజాల్వ్ చేయకపోవడం వల్ల, అది గత రెండు మూడు ప్రభుత్వాల్లో ఇక్కడ ఉన్న హెచ్ఎంల వల్ల, ప్రభుత్వాల వల్ల, కొన్ని నిర్లక్ష్యం వల్ల కూడా అయి ఉంటుంది. సో ఇవాళ ఏంటంటే ఒకటి వాటర్ ఫ్లో స్మూత్గా చేసే విధంగా దాని మీద కెనాల్స్ ఉంటే ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయడం అనేది ఒకటి. దాని తర్వాత వచ్చే వాటర్ ఇవాళ గతం నుంచి ఇప్పటికైనా మార్పు జరిగితే వాటర్ డ్రైన్ అవ్వడానికి మనం ఏం ఫీచర్స్ ఇస్తాం అనేది రెండు. మూడు, ఈ గ్రౌండ్ ఎప్పుడైతే వాటర్ రావడం ఆగిపోతుందో మనం ఎట్లా డిజైన్ చేసి ఈ ప్రాంతానికి అందరికీ ఉపయోగపడే విధంగా ఎట్లా చేయాలనేది చూడాలి. ఇప్పుడు ఇక్కడ సెంటర్లో మూడు కోర్ట్స్ వస్తున్నాయని చెప్పారు. అది వచ్చిన తర్వాత గతంలో ఇక్కడ పిల్లలు క్రికెట్ ఆడేవాళ్ళంట, ఇప్పుడు ఆడకపోతే మరి ఇంత పెద్ద గ్రౌండ్ మళ్ళీ ఎస్కోట మండలంలో కూడా అక్కడ దొరకదు. అండ్ ఎదురుగా గర్ల్స్ కాలేజ్, గర్ల్స్ స్కూల్ కూడా ఇదే పెద్ద గ్రౌండ్. రేపు గవర్నమెంట్ ఏ పరీక్ష కానిస్టేబుల్ ఎగ్జామ్ ఏం తీసుకోవాలన్నా ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా ఇదే వాడతారు. సో నేను లలిత్ కుమార్ గారికి కూడా బాగా అవగాహన ఉండి ఉంటుంది, కానీ నేను స్పోర్ట్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాను కాబట్టి అండ్ ఫిజికల్ ఫిట్నెస్ అందరికీ ఉండాలి. ప్రజలే దానికోసం కోరుతుంటే ఇంకా మాకు ఇంకా ఉత్సాహం వస్తుంది దానికోసం పనిచేయడానికి. తప్పకుండా ఆవిడతో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ఏరియాను ఒకసారి సర్వీస్ సర్వే చేయించి, సర్వే చేయించిన తర్వాత what resolution we need to take. ఇప్పుడు మీడియా ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కోరేది ఏంటంటే కరెక్ట్ చేయడానికి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి అంటే తీసుకోవాలి. మీ అందరూ అక్కడ తర్వాత వచ్చి ఇది ఒకటి ఆపండి అదొకటి ఆపండి మీరు ఎవరు అడగరు. ఇది ప్రజా అభివృద్ధి కోసం మనం చేయబోతున్నాము. ఎవరన్నా ఒక ఇండివిజువల్ ఒక ఇల్లు కోసమో ఒక ఇన్స్టిట్యూషన్ కోసమో వాటర్ బాడీని కానీ వాళ్ళు ఎంక్రోచ్ చేస్తే దాన్ని మనం క్లియర్ చేయకపోతే ఈ ఇష్యూ ఎప్పటికీ ఉంటుంది. సో మనం అది క్లియర్ చేయాలి. అండ్ ఈ ఏరియా కూడా ఏంటంటే కలకల్లాడాలి పిల్లలతో. నేను I take it as a goal. And ఇక్కడ డీటెయిల్స్ కూడా తీసుకుని నాకు కొంత డిజైన్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం లేఅవుట్ ఎట్లా వేస్తే మ్యాక్సిమం పీపుల్ని దీన్ని ఉపయోగించగలుగుతారు అని ఆ డీటెయిల్స్ కూడా అడిగాను హెచ్ఎం గారిని. అది తీసుకుని దాని మీద మేము పనిచేస్తాము. మీడియా మిత్రులని కోరేది ఏంటి అంటే మీరు రేపు జరిగే సంఘటనలకి మీరు అనుకూలంగా దాని మీద చూపించండి. ఇప్పుడు ఇప్పుడు నెగిటివ్ చూపించడం కాదు, అభివృద్ధి కోసం ఆలోచించే ప్రభుత్వం వచ్చినప్పుడు దానికి అనుకూలంగా ఎట్లా చేయాలనేది మీరు కూడా సహకరిస్తే ఇంకా బాగుంటుంది.